హలో హాయ్ అండి. ఇంకా ఫైనల్గా అయితే తిరుపతి దర్శనం అయిపోయింది. ఇంకా తిరుపతి నుంచి అయితే కిందికి వచ్చేసిన. ఇంకొంచెం టైం ఉంది, ఎందుకంటే నేను ఓన్లీ తిరుపతి దర్శనం మాత్రం చేసుకున్నా, పక్కన వేరే ఏం చూడలేకపోయినా, ఎందుకంటే టైం లేకుండా ఎంబడి టికెట్ రిటర్న్ ఉండే కాబట్టి. ఇంకొంచెం టైం ఉంది ట్రైన్కి. సో ఆ లోపు ఏం చేద్దామని అనుకున్నా, ఖాళీ టైం ఉంది కదా అని చెప్పి ఇంకా కాళహస్తి దగ్గరలో ఉంది కాబట్టి అక్కడ ఒక ప్లేస్ పోనీకి ఛాన్స్ ఉందని చెప్పి వచ్చిన. లాస్ట్ టైం కూడా మేము వచ్చిన ఉంటుంది. అప్పుడు ఇక్కడ చాలామంది అంటారు, మన జన్మం దోషంలో ఏమైనా ఉంటే కానీ ఇక్కడ పూజలు చేయించుకుంటే తొందరగా దోషాలు పోతాయి. ఇంకా పెళ్ళి కాని వారు కూడా ఎవరైనా ఉంటే తొందరగా ఇక్కడ వచ్చి పూజ చేయించుకుంటే కానీ కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ వరకు మ్యారేజ్ చేస్తా అని చెప్పి చాలామందికి నమ్మకం. ఇంకేమైనా దోషాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కదానికి ఇక్కడ పూజలు అయితే చేస్తారు. లాస్ట్ టైం వచ్చినట్టు మాకు అంత తెలియదు. సో ఈసారి కొంచెం తెలుసు కాబట్టి నార్మల్గా డైరెక్ట్ దర్శనానికి వచ్చేసిన. ఇంతకు ముందుకి ఇది సగంలో ఉండే, ఇప్పుడు మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఓం నమ శివాయ పెద్దగా గోపురం తయారైంది. అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుండే కాబట్టి అప్పుడు క్లియర్గా లేకుండా ఇప్పుడు చాలా నీట్గా పెద్దగా తయారైపోయింది. సో ఇక్కడ ఇంకొక గుడి ఉందండి. ఆ గుడి గుట్ట పైన ఉంది. ఈసారి కూడా నేను చూడలేకపోతున్నా, మిస్ అయింది. నెక్స్ట్ టైం వచ్చిన మాత్రం కంపల్సరీ చూడాలని అనుకుంటున్నాను. ఇంకా మేమైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఓన్లీ గుడి దర్శనానికి మాత్రమే వచ్చింటే, పక్కన అయితే ఒక పెద్ద టెంపుల్ ఉంది గుట్ట పైన, అక్కడ కూడా చాలా బాగుంటుంది శివయ్య అని చెప్పి అన్నారు. కానీ టైం లేదు, అప్పుడు లేదు, ప్లస్ ఇప్పుడు కూడా లేదు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఆ గుట్టకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి మాత్రం కంపల్సరీ నేను అనుకుంటున్నాను. సో ఉన్న కాసేపు టైంలో మాత్రం ఇక్కడ కాళహస్తికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాను. ఎందుకంటే లోపలికి మాత్రం ఫోన్ అలౌట్ లేదు కాబట్టి ఓన్లీ బయట లొకేషన్ చూపిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది లాస్ట్ వీడియో.